ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్న వారందరికీ స్వాగతం. వృషభరాశి వారి జాతక ప్రకారం చూసినట్లయితే 2025లో మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. అయితే మీ జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించిన ఆనవాళ్ళు అయితే మీకు ఈ 2025లో కనిపించబోతున్నాయి. ఈ చెట్టు దగ్గర మీకు ఖజానా దాగి ఉంది. ఆ అవకాశాన్ని పొందాలి అని అనుకుంటే గనుక మీరు చేయాల్సిన పని ఏంటి? అలాగే వృషభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన శుభ అశుభాలు ఏంటి? ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలి? ఎటువంటి జాతక ఫలితాలు మీరు అనుభవిస్తారు? ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. ఇది రాశి చక్రం యొక్క 30 నుండి 60 డిగ్రీలు కలిగి ఉంటుంది. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందకు వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి మనసత్వాన్ని గమనించినట్లయితే గనుక వృషభ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే జీవితాంతం వారు చేసిన సహాయాన్ని మర్చిపోని కృతజ్ఞతా భావం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. సమన్వయంతో, సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 2025లో వీరి జీవితంలో అద్భుతమైతే జరగబోతోంది. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం చూసినట్లయితే గనుక మీకు జీవితంలో కొంతమంది మనుషుల వల్ల మీరు మోసపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మీ జీవితంలో మీ యొక్క దగ్గరి బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, వారి వల్ల మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తోంది. కొంతమందికి ఇదివరకే ఇది జరిగి ఉండొచ్చు, మరికొంతమందికి ఇక మీదట జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే జాతకం ప్రకారం మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు అనేవి ఏ సందర్భాల్లో అయినా ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. దగ్గరి బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, మీ ముందు చాలా బాగా మాట్లాడతారు. కానీ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి వల్లే ఈ విధంగా జరుగుతుంది. అంటే మనకు ఎంత ముఖ్యమైన మనిషి అయినా కావచ్చు, బంధువు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వారితో మాత్రమే మనం స్నేహం కానీ మనం బంధుత్వం కానీ కలుపుకోవడం ఉత్తమం. మనకు చెడును కోరుకునే వ్యక్తులను ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. లేకపోతే భవిష్యత్తులో వారి మూలంగా మనకు అనేక రకాల ప్రమాదాలు కూడా జరుగుతాయి. మీతో మంచిగా ఉండే ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన అవసరం లేదు.
అంటే వారి యొక్క మాట తీరు, పద్ధతి, ప్రవర్తన ఏదో ఒక సందర్భంలో వారు మీ యొక్క చెడును కోరుకుంటున్నారనే విషయాన్ని ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. అటువంటి సందర్భాల్లో మీ యొక్క జీవితంలో జరిగినట్లయితే అవి మీరు గుర్తించండి. వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ లైఫ్కి సంబంధించిన, కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన ఆర్థికపరమైన విషయాల గురించి వారితో ఎంత తక్కువ చెబితే అంత మంచిది. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీ యొక్క వృషభ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృషభ రాశి వారి యొక్క ప్రతి మనిషి జీవితంలో కష్టసుఖాలు ఎలాగైతే ఉంటాయో అదేవిధంగా బాధలు మీ జీవితంలో కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎప్పుడూ సుఖాలు ఉండవు, అలాగనే ఎప్పుడూ కష్టాలు ఉండవు. అంటే ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి పగలు రాత్రి లాంటివి. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుని సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ప్రార్థిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇవ్వడానికి ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతేకాని కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోయి ఆ భగవంతుని నిందించడం లాంటి పనులు కూడా చేయకండి. కష్టాలు కొన్ని రోజుల పాటు మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు వస్తాయి అనే విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని మీరు భగవంతుణ్ణి స్మరించండి. అలాగే మీ యొక్క కష్టాలు తీర్చమని వేడుకోవడం చాలా ఉత్తమం. చాలామంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం. అంటే వారికి కష్టాలు ఉన్న సమయంలోనే భగవంతుడు గుర్తుకు వస్తూ ఉంటాడు. సంతోషం ఎప్పుడైతే ఉందో వారు వారి యొక్క టైంని చాలా బాగా ఎంజాయ్ చేయడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ భగవంతుని సన్నిధిలో కొద్ది సమయం కూడా గడపలేకపోతూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం మీకు ఉన్నట్లయితే భగవంతుడి అనుగ్రహం ఎప్పుడు కూడా మీరు పొందలేరు. మీరు ఎన్ని సుఖాలను అనుభవిస్తున్నా కానీ భగవంతుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకూడదు. ఈ పొరపాటు తప్పు కనుక మీరు చేశారంటే, ఇటువంటి పొరపాట్లు తప్పులు మీరు మీ జీవితంలో చేశారంటే ఆ భగవంతుడు మీపై అనుగ్రహానికి బదులుగా ఆగ్రహాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం చూసినట్లయితే గనుక ఈ సమయంలో అంటే 2025లో మీకు జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయం తీసుకోవడం కావచ్చు, ఆర్థికపరమైన అంశాల గురించి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ వినడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. లేకపోతే డబ్బు అందుకోవడం కూడా కొంతమంది జాతకంలో కనిపిస్తూ ఉంది. ఈ విషయాల్లో మీరు చాలా ఆనందాన్ని పొందబోతున్నారు.
అయితే ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసినట్లయితే గనుక మీకు కోట్ల ఖజానా ఎదురు చూస్తోంది. ఆ ఖజానాను లక్ష్మీదేవి ఖచ్చితంగా అందిస్తుంది. కాబట్టి బిల్వవృక్షం దగ్గరకు వెళ్ళి ఈ చిన్న పని చేయండి. బిల్వవృక్షం అంటే ఆ పరమశివుడికి ఎంతో ప్రీతికరమైనది, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బిల్వ పత్రాలతో ఆ పరమశివుడికి మీరు అభిషేకం చేసినట్లయితే గనుక ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలను పొందుతారు. అయితే బిల్వవృక్షం దగ్గరకు వెళ్ళి చెంబుడు నీళ్లను ఆ చెట్టు మొదట్లో పోసి నమస్కారం చేసుకోండి. గుడిలో కావచ్చు లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా ఆ పరమశివుడికి బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే మీరు ఖచ్చితంగా ఆ కోట్ల ఖజానాను పొందుతారు. ఆ ఖజానా మీకోసం ఎదురు చూస్తోంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీకు కలగబోతోంది. ఎందుకంటే అభిషేకం చేసిన బిల్వ పత్రాలు అంటే పరమశివుడికి చాలా ప్రీతికరం. మహాశివరాత్రి పర్వదినం రోజున బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేస్తే కూడా సకల శుభాలు పొందుతారు. అలాగే మీరు శక్తికి తగ్గట్టుగా వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన విజయాలను పొందుతారు. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి చాలా అంశాల్లో అనుకున్న ఫలితాలు పొందడం కోసం ఆ పరమశివుని ఆరాధించడంతో పాటు ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. అనాథులకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు చేసేటువంటి దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా మంచి పురోగతిని సొంతం చేసుకుంటారు. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మునుపు మీకు ఎటువంటి సమస్యలు వెంటాడుతున్నాయో వాటికి కూడా ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకుంటారు. కాబట్టి వృషభ రాశి వారు ఈ చిన్న పనిని 2025లో ఖచ్చితంగా చేయండి. మీరు శుభ ఫలితాలను అందుకుంటారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కరుణ కూడా మీకు కలుగుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి అతి పెద్ద సమస్య 15 ఏళ్ల నుంచి జరుగుతూనే ఉంది. అది ఏంటి అంటే మీ యొక్క ఫ్రెండ్ అలాగే మీ ఇంటి పక్కనున్న ఈ ఇద్దరు మనుషులు ఎప్పటి నుంచో అంటే 15 సంవత్సరాల నుండి మీ వెనక ఈ విధంగా పడుతున్నారు. అంటే ప్రతి క్షణం మీ నాశనాన్ని కోరుకున్నారు. వారి మీద అనుమానం రాదని చెప్పేసి వీళ్ళు మీ వెనకాలే గొడుగుటాని అనేవి చేస్తున్నారు. అయితే మీ యొక్క స్నేహితుడు అలాగే మీ ఇంటి పక్కనున్న వాళ్ళిద్దరూ ఎవరు అనేది ఇప్పుడు మనం చాలా క్లియర్గా కూడా వాళ్ళ పేర్లతో సహా తెలుసుకుందాం. అలాగే ఏ విధంగా మీకు పరిష్కారం అనేది దక్కుతుందో అది కూడా తెలుసుకుందాం. అయితే మీరు వీడియో చూసే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.
మీరు అతిగా నమ్మే ఒక ఫ్రెండ్ మీతో చాలా ఫ్రీగా ఉంటారు. మీరు తనకి ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ ఇంటి పక్కనున్న కేవలం ఇద్దరు వ్యక్తులను కూడా మీరు చాలా బాగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ద్వారా మీ శత్రువులు అలాగే వీళ్ళు కలిసి పథకాన్ని కోరుతున్నారు. ఇప్పటి నుంచి కాదు, 15 సంవత్సరాల నుండి వీళ్ళు మీ వెనకాల ఇదే విధంగా ఇదే పనిలో ఉన్నారు. ఇప్పుడు చూస్తే ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్లో మీరు ఎంత బాగా ఫ్యామిలీతో కానీ లేదంటే మీ చుట్టుపక్కల వారితో కానీ మీ రిలేషన్స్తో కానీ ఎంత బాగా మెయింటైన్ చేస్తూ అన్యోన్యంగా ఉంటున్నారు. అయితే ఇప్పుడు దాంట్లో కూడా వీళ్ళు ఏ విధంగా మనం వీరిని చెడగొట్టాలి, వీళ్ళ రిలేషన్ని ఎలా పాడు చేయాలి అని ఆలోచిస్తూనే ఉంటారు. అయితే మీరు దీన్ని చూసి అతిగా భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే వీళ్ళతో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. వీళ్ళ పేర్లు మేము మీకు తెలియజేస్తాము, వారి నుంచి మీరు దూరం పెట్టండి. ఇక మేము చెప్పే కొన్ని జాగ్రత్తలు కూడా మీరు పాటిస్తే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. శత్రువులు అనే వారు ప్రతి చోట ఉంటారు, కానీ ఎవరు అనేది మనకు చాలా క్లియర్గా తెలుస్తాయి. అప్పుడు మనం దాన్ని మరింత జాగ్రత్త పడి వాళ్ళని మన నుంచి దూరంగా ఉంచవచ్చు. అలాగే ప్రతి ఒక్క విషయం వాళ్ళకి చెప్పకుండా ఉంటే వాళ్ళకి ఏం చేయాలో ఏం జరుగుతుందో మన లైఫ్ అనేది తెలియక వాళ్ళు అంత హాని మనకు చేయలేరు. కాబట్టి మనము అన్నీ ఓపెన్గా అందరికీ చెప్పకూడదు. ఇక్కడ మీరు చేయవలసిన మొట్టమొదటి జాగ్రత్త ఏంటంటే, ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితుల్లో మీరు ఎక్కడా కూడా గొడవలకు వెళ్ళకూడదు. మీరు ఎక్కడైనా గొడవలు జరుగుతున్నాయి లేదంటే వేరే వాళ్ళ గొడవలో మిమ్మల్ని పిలిచి ఏదైనా తీర్పు చెప్పమన్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళవద్దు. మీకంటూ సొంతంగా ఏది కూడా మీకు సంబంధించినది కానీ లేదంటే ఆ గొడవలకి మీకు ఎటువంటి అభిప్రాయం అనేది తెలియదు. కాబట్టి మీరు బయట గొడవల్లో అస్సలు తలదూర్చకూడదు. ఒకసారి అటు వెళ్ళి దాంట్లో కానీ కలగజేసుకుంటే చాలు, మీరు చిన్నది లేదంటే చిన్న విషయాన్ని కూడా మీ వైపుకు చాలా పెద్దగా అయిపోతుంది. కాబట్టి మిమ్మల్ని పెద్దగా చేసి మిమ్మల్ని అక్కడ ఒక శత్రువులా మారుస్తారు. ఆ గొడవల్లో మిమ్మల్ని చాలా ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని అందులో ఇరికిస్తారు. అయితే ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది. మిమ్మల్ని ఇటువంటి గొడవలకు వెళ్లకుండా మిమ్మల్ని మీరు ఆపుకోగలిగితే మీరు చాలా గొడవల నుండి జాగ్రత్త పడి ముందుకు వెళ్ళగలుగుతారు. అలా కాదు అని మిమ్మల్ని మీరు ఆపుకోకుండా ముందుకు వెళ్ళారంటే మీరు చాలా ఇబ్బందుల్లో అయితే పడతారు.
ఇక రెండో జాగ్రత్త ఏమిటి అంటే, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త, ఈ సమయంలో ఎవరికి కూడా మీరు డబ్బులు ఇవ్వడం కానీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం కానీ అస్సలు చేయవద్దు. చిన్న అమౌంట్ అయితే వేరే విషయం, కానీ పెద్ద పెద్ద అమౌంట్లు వచ్చేటప్పటికి మీరు ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవద్దు. అలాగే డబ్బులు అనేవి మీరు ఎవరికి ఇవ్వవద్దు. మీరు కానీ ఎవరికైనా డబ్బులు ఇస్తే మీకు తిరిగి వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఇక మీరు ఏదైనా అవసరానికి వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే దానికి మీరు కాస్త వడ్డీ తీసుకుంటే దానికి రెట్టింపు కట్టే స్థాయికి మీరు వస్తారు. ఇప్పుడున్న గ్రహ దోషాన్ని బట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు అనేది తీసుకోవడం అలాగే ఒకరికి ఇవ్వడం రెండు కరెక్ట్ కానే కాదు. ఇక మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా కొత్త మనుషులను కూడా నమ్మకండి. ఇక మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా ప్రతి ఒక్క విషయాన్ని నమ్మి వాళ్ళకి వెంటనే ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడం అస్సలు చెయ్యవద్దు. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలన్నా, ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళాలనుకున్నా, ఏదైనా సరే మీ కుటుంబానికి సంబంధించింది ఏ ఒక్క విషయాన్ని కూడా ఎవరితో షేర్ చేసుకోకూడదు. మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. లేదా మీరు ఎవరికైనా చెప్పాలి అని అనుకుంటే ఆ పని చేసి వచ్చిన తర్వాత మీరు అది ఎవరికైనా చెప్పవచ్చు. అది ఎలాగైనా ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. కాబట్టి అప్పుడు మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే అప్పుడే చెప్పండి. ముందే తెలిస్తే మాత్రం మీకు ఆ పని అనేది జరగదు. ఎందుకంటే వాళ్ళు కూర్చున్నదే దానికోసం, ఎప్పుడు మీ పనులు ఆపేద్దాం, ప్రతి ఒక్కదానికి ఆటంకం వేయడం, దీనికోసమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం రహస్యంగా ఉంచండి. మీ పనులు అయిపోయిన తర్వాతే దాన్ని వేరే వాళ్ళ ద్వారా వాళ్ళకి తెలిస్తే తెలియనివ్వండి. అలాగే ఇంకొక అతి పెద్ద జాగ్రత్త మీరు తీసుకోవాల్సింది ఏమిటి అంటే, మీకు తెలియని వాళ్ళు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీకు తినడానికి స్వీట్స్ కానీ ప్రసాదం రూపంలో ఇంకా ఏదైనా కానీ ఇటువంటి వస్తువులు ఇచ్చినా సరే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. మనిషి అవతల వాళ్ళకి హాని చేయడానికి ఏదో ఒక దారి అనేది వెతుక్కుంటాడు. ఒకవేళ అతనికి ఎటువంటి దారి దొరకని పక్షాన తాను చేసే చిన్న చిన్న చేతబడులు, నెగిటివ్లు ఇలా మనకు ఏదో ఒక రూపంలో అందించాలని చూస్తారు. సో ఫ్రెండ్స్, మీరు దీన్ని బట్టి ఎవరు ఏది ఇచ్చినా సరే అసలు దాన్ని తినకూడదు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోండి. కానీ దాని తర్వాత దాన్ని పక్షులకో లేదంటే పశువులకో పెట్టేసేయండి. అప్పుడే మీరు చెడు కారనమాట. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండనే ఉండదు.
ఇంకా ఇంకొక అతిపెద్ద జాగ్రత్త మీరు తీసుకోవాల్సింది, ఇందాక చెప్పాం కదా, మీకు బాగా తెలిసిన మీ ఫ్యామిలీ మెంబర్స్ తప్ప మిగతా ఎవరితో కూడా ఎటువంటి విషయాన్ని షేర్ చేయవద్దు. మీరు చేయాలనుకునే ఎటువంటి పనులు వాళ్ళకి చెప్పవద్దు. మిగతా వాళ్ళు ఇచ్చింది ఏ వస్తువు అయినా కూడా మీరు తినడమే కాదు, ఇంకా ఏదైనా కొత్త వస్తువుని మీకు గిఫ్ట్గా ఇచ్చాను అని చెప్పినా కూడా మీరు దాన్ని తీసుకోకండి. ఏదైనా ఇచ్చి తీసుకోమన్నా కూడా దాన్ని అస్సలు తీసుకోవద్దు. ఇక్కడ ఇప్పుడు మీకు ఎవరితో అయితే ఫ్రెండ్స్తో బాగా ఎక్కువగా శత్రుత్వం అనేది ఉందో వాళ్ళ పేరు నేను చెప్తాను. వాళ్ళ పేరు వచ్చేసి స్టార్టింగ్లో ఎస్ లెటర్తో వస్తుంది. ఆ వ్యక్తుల పేర్లు ఎస్ అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది. వాళ్ళే ఈ పనిలో ఉన్నారు. మీ ఇంటి పక్కనున్న వాళ్ళ పేర్లు ఎం మరియు ఏతో మొదలవుతుంది. సో ఫ్రెండ్స్, వీళ్ళు మీకు ప్రాణహాని కలిగించేంత ఏమీ లేదు, కానీ మీ ఎదుగుదలని ఆపడానికి, మీకు సుఖ సంతోషాలు లేకుండా చేయడానికి పని కట్టుకొని మరీ వీరు ఉన్నారు. అయితే మీరు వీరిని కాస్త జాగ్రత్తగా దూరం పెడితే సరిపోతుంది. ఇక రెండవది చేయాల్సింది ఏంటి అంటే, మీరు ఇక్కడ అంటే నిమ్మకాయ అలాగే మనకు గ్రీన్ చిల్లీ ఉంటుంది కదా, పచ్చిమిరపకాయ, వీటితో ఒక దండను ఏర్పాటు చేసి చక్కగా మీ ఇంటి గుమ్మానికి ముందు కట్టుకోండి. అలా చేసుకుంటే సరిపోతుంది. ఇక మూడవది వచ్చేటప్పటికి మీ ఇంట్లో మీరు ఏదో ఒక మంచి రోజు చూసుకొని హోమం అనేది చేయించుకోండి. ఇలా చేసుకుంటే మీకు ఏదో ఒకటి ఎటువంటి రూపంలో అయినా ఇబ్బంది కలిగినా కూడా ప్రతి ఒక్కటి చాలా క్లియర్ అయిపోతుంది. సో మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అందరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ అయితే ప్రెస్ చేయండి. అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.